మెగా డిఎస్సీని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ అమరవీరుల స్తూపం వద్ద నిరుద్యోగ యువతీ యువకులు నిరసన చేపట్టారు. తెలంగాణ వస్తే నీళ్లు, నిధులు, నియామకాలు లభిస్తాయని ఎంతో ఆశపడ్డామని, అయితే రాష్ట్రంలో రోజురోజుకు నిరుద్యోగ సమస్య పెరిగిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణలో నిరుద్యోగుల సమస్య రోజు రోజుకి కూడా పెరిగిపోతా ఉంది. నీళ్లు, నిధులు, నియామకాలని సాధించుకున్న తెలంగాణ ఇవాళ డిఎస్సి కోసం కళ్ళల్లో ఒత్తులేసుకొని ఏ ప్రభుత్వం వస్తే మా బాధలు తీరుతాయి, ఏ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం జరుగుతుందని చదువుకున్న విద్యావంతులంతా ఈరోజు నిరుద్యోగులందరూ కలిసి ఉద్యోగాలు కావాలి, ఉద్యోగాలలో ఉద్యోగాలు ఎన్నైతే భర్తీ చేయాలనో అన్ని పూర్తి స్థాయిలో భర్తీ చేయాలి. ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఖాళీ ఉంటే పదకొండు వేలు పన్నెండు వేలతోటి భర్తీ చేసే నోటిఫికేషన్లు ఇచ్చి ఆ నోటిఫికేషన్లకే పరిమితం అయిపోయి సరైన నిర్వహణ లేకుండా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించిన ఇప్పటి వరకు అన్ని పరీక్షలు కూడా విఫలమవుతా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని నిబద్ధతతో నిర్వహించాలి. ఆ నిబద్ధతతో నిర్వహించేటప్పుడు వాళ్ళకి ప్రిపరేషన్ కనీస సమయాన్ని కూడా ఇవ్వాలి. అలాంటి సమయాన్ని ఇవ్వకుండా ఆ ప్రిపేర్ అవ్వడానికి అవకాశాలు లేక ఇంతమందిని నిరుద్యోగుల్ని నిర్వీర్యం చేస్తున్న ఈ పాలక వర్గాల నియంతృత్వ వాదం అనేది స్పష్టమవుతా ఉంది.
డిఎస్సీలో నేను వన్ is three జాబ్ని కోల్పోవడం జరిగింది. తిరిగి మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత డిఎస్సీని ప్రకటించినప్పటికి కూడా పోస్ట్ లేని కారణంగా దేనికి ప్రిపేర్ అవ్వాలో అర్థం కాని పరిస్థితి. అలాగే వేసినటువంటి జాబ్లో ఒకవేళ మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చినప్పుడు కూడా ఇప్పటికీ కూడా కనీసం మాకు జాయినింగ్ ఆర్డర్స్ ఇవ్వలేని పరిస్థితిలో, జాబ్ వచ్చినా ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో మేము ఉన్నాము. అయితే మా ఫ్రెండ్స్ కోరినట్టుగానే అలాగే రాష్ట్రంలో ఎవరైతే డిఎస్సి కోసం, మెగా డిఎస్సి కోసం పోరాటం చేస్తున్నారో సార్, దయచేసి మేము ఈ రోజు అడుగుతున్నది ఏంటంటే మీకు తప్పకుండా ఏవైతే ఇరవై ఐదు పోస్టులను మీరు చెప్పారో సో వాటికి అనుగుణంగా మెగా డిఎస్సిని వేయాలని, అలాగే గ్రూప్ టూ త్రీ పోస్టులు కూడా పెంచాలని, అలాగే కొంత సమయాన్ని మాకు కేటాయించాలని చెప్పేసి ప్రిపరేషన్ కోసం మేము అడుగుతున్నాం సార్. ఇది మా జస్ట్ రిక్వెస్ట్ మాత్రమే. సో తప్పకుండా ఇదంతా కన్సిడర్ చేసి మీరు దీనికి సము పాజిటివ్గా మీరు అందరూ కూడా రెస్పాండ్ అవుతారని కోరుకుంటున్నాం సార్. మెగా డిఎస్సిని వెంటనే ప్రకటించండి, గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచండి, ప్రిపరేషన్ కి కొంత సమయాన్ని మాకు కేటాయించండి సార్.
మెగా డిఎస్సీని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ కొత్తగూడెం బస్టాండ్ సెంటర్లో అమరవీరుల స్తూపం వద్ద నిరుద్యోగ యువతీ యువకులు నిరసన చేపట్టారు. తెలంగాణ వస్తే నీళ్లు, నిధులు, నియామకాలు లభిస్తాయని ఎంతో ఆశపడ్డామని, అయితే రాష్ట్రంలో రోజురోజుకు నిరుద్యోగ సమస్య పెరిగిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు.